హాయ్ ఫ్రెండ్స్, కైరో చూడండి. మా మనవరాలు హాలిడేస్కి వస్తే వాళ్ళ తల కింద ఉన్న దిండు తీసుకొని చూడండి వాడు ఏం చేస్తున్నాడు. వాడికి కావాలంట, వాళ్ళ తల కింద దిండు తీసేశాడు. చూడండి పాపం వాళ్ళు దిండు లేకుండా ఎట్లా పడుకున్నారు. మళ్ళీ వాళ్ళ మీద నిలబడి మరి. అరే ఏంట్రా కైరో, అక్క వాళ్ళకి వద్దా నాన్న? అక్క వాళ్ళకి ఇచ్చే దిండు ఇచ్చేయి నాన్న, దిండు ఇచ్చేయి. అవి తీసుకోవే, తల కింద పెట్టుకో.
చూడండి ఫ్రెండ్స్,
అసలు చూడు వాడు కావాలంట ఆ దిండుని.
అవి పట్టుకో పెట్టుకో, తలకి పెట్టుకో, తొందరగా పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
అది చూడండి ఎట్లా లాగుతున్నాడు వాళ్ళది.
బట్ మేము లాగనివ్వం.
అరే అక్క వాళ్ళు వచ్చింది ఎందుకురా, నీకోసమేగా? అర్రే రే రే, అయ్యయ్యో, మరి అక్క వాళ్ళు వెళ్ళిపోతారంటే. అభిషిక్త మీ మిల్కీ వెళ్ళిపోనానా,
పోతాం.
సంసిత వెళ్ళిపోండిరా, వద్దులే వాడు ఉన్నాడంట్లే, వాడికి ఆ పిల్ల ఒక్కటే కావాలంట, మీరు వద్దంట్లే. చూసారా ఫ్రెండ్స్, అట్లా అనగానే వాడు ఎంత కామ్గా ఉండిపోతున్నాడో చూడండి పాపం. సర్లే నాన్న ఉంటారులే, అక్క వాళ్ళు ఉంటారులే, ఉంటారులే, ఆడుకో ఆడుకోమ్మ, బంగారు కొండమ్మ, బంగారు కొండ నాన్న, బంగారు కొండ, కొండ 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 కొండ.
చిక్కు చక్క చక్క రూబీ రూబీ రాగు చూడండి ఫ్రెండ్స్, మా మా కైరోకి మేమంటే ఎంత ప్రేమ.
కైరో బుజ్జికొండ బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు నాన్న,
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, హాయ్.
చెప్పండి.
Bye. Like, share, subscribe and comment. Bye.
Hi friends చూడండి, బాయ్ అండి.